ఇప్పుడు రెండు విషయాల అధ్యక్ష, ఇక్కడ ఒకసారి కాకుండా రెండోసారి గడచిన Assembly లో పుల్లారావు గారి పైన ఆరోపణ చేశారు. ఆ రోజు పుల్లారావు గారు చెప్పారు, ఈ రోజు మళ్ళీ ఆరోపణ చేశారు. ఇప్పుడు పుల్లారావు గారు ఒక సవాలు విసిరారు అధ్యక్ష. నేను సవాలు విసురుతున్నా, మీరు ప్రూవ్ చేయగలిగితే నేను రాజకీయాలు విరమించుకుంటాను, లేదు మీది తప్పైతే మీరు రాజకీయాల నుంచి వైదొలగుతారా అని చాలా స్పష్టంగా ఒక సవాలు విసిరారు అధ్యక్ష. ఇప్పుడు దాని మీద అధ్యక్ష, ఈ సభలో ఎవరైనా మాట్లాడచ్చు, సబ్జెక్ట్ చెప్పచ్చు, ఆరోపణలు చేయొచ్చు. చేసిన తర్వాత ఆ ఆరోపణల్ని సమర్థించే విధంగా ఆరోపణలు నిజమని నిరూపించే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కూడా ఉండాలి అధ్యక్ష. వాళ్ళు జ్యుడిషియల్ ఎంక్వైరీ పుల్లారావు గారు అడిగారు అధ్యక్ష, ఏ ఎంక్వైరీకైనా సిద్ధంగా ఉన్నారు. వారు ఒక మాట చెప్పారు, మీరు హౌస్ లో హౌస్ కమిటీ వేసి వాస్తవాలు ఎస్టాబ్లిష్ చేయడం ఒక విషయం, లేదు వారు కోరినట్టే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయడం రెండో విషయం. ఈ రెండు ఏం కావాలన్నా వాళ్ళని అడుగుతున్నా. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ వచ్చిన తర్వాత పుల్లారావు చెప్పింది తప్పని నిరూపిస్తే పుల్లారావుని హౌస్ నుంచి వెలేద్దాం. అదే మరి అపోజిషన్ లీడర్ చేసిన తప్పని నిరూపిస్తే వాస్తవాలు బయట వస్తే ఆయన్ని కూడా ఈ హౌస్ నుంచి వెలేద్దాం. ఈ రెండు చేయడానికి మీరు సిద్ధపడితే, ఈ ఎమ్మెల్యేలు సిద్ధపడితే ఇప్పుడే జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆర్డర్ చేస్తున్నారు అధ్యక్ష. కాబట్టి జ్యుడిషియల్ ఎంక్వైరీకి నేను ఆర్డర్ ఇస్తున్నాను,
Agree, sir. He is agree for
judicial ఎంక్వైరీకి ఆర్డర్ చేస్తున్నా.
agree for judicial
మీరు డిసైడ్ చేసుకోండి,
Leader of the house agree for the judicial inquiry.
మీరు డిసైడ్ చేసుకోండి. ఇప్పుడు ఎవరైనా ఈ హౌస్ లో ఒకరే ఉండాలా? ఏదైనా పుల్లారావు గారు ఉండాలా, jagan mohan reddy ఉండాలా? ఎవరు ఉండాలో ఆ వాస్తవాలు తేలిపోతుంది. నేను సవాలు విసురుతున్నాను అధ్యక్ష.